Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజైతే ఆనందం తట్టుకోలేక కావ్యని ఎత్తుకొని గాల్లో తిప్పేస్తూ ఉంటాడు. ఏవండి నా కళ్ళు తిరుగుతున్నాయండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వదలని రాజ్ అదే టైంలో లోపలికి శృతి రావటంతో ఒక్కసారిగా అయితే కావ్యను కింద పడేస్తాడు. ఎత్తుకోవటం పడేయడం రెండు మీ ఇష్టమేనా అని చెప్పేసి కావ్య అయితే నిలదీస్తూ ఉంటుంది. ఆ తప్పు నాది కాదు, పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చిన ఈ శృతిదే తప్పు అని అనగానే, సారీ సార్, మీరు ఆఫీస్లో మేడంని ఎత్తుకుంటారని తెలియక వచ్చాను. ఇక ఎప్పుడైనా సరే మేడంకి ఎత్తుకున్నప్పుడు నాకు చెప్పండి సార్, పొరపాటును కూడా రాను అని చెప్పేసేసి శృతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ అనుకుంటూ ఉంటాడు, తన బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెజ్డ్గా జరగాలి అంటే ఐదు కోట్ల రూపాయలు కావాలి. అవి ఎలా ఎలా అనుకుంటూ ఉన్న సమయంలో ఎప్పుడైనా డీల్ మొత్తం కుదిరిన తర్వాత పేమెంట్ వస్తుంది. కానీ అలాంటిది కావ్య తను వర్క్ చేస్తున్నాం కాబట్టి ముందుగానే అడ్వాన్స్ కావాలి అని అడగటంతో ఐదు కోట్ల సమస్య అయితే రాజ్కి తీరిపోతుంది. రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. మరోపక్క రుద్రాని కార్లన్నీ తీసుకుని వెళ్ళిపోయారు, కావ్య మేడమే తీసుకుని వెళ్ళిపోమని చెప్పే తెలిసింది కదా, ఇక ఈ విషయం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పాలని చెప్పేసి ధాన్యలక్ష్మి బయటకు వెళ్దాం పదా అని చెప్పేసి కావాలని బయటకు తీసుకొని వస్తుంది. తీరా గుమ్మంలోనేమో కార్లు కనిపించవు. ఇక వెంటనే రచ్చ రంబోలా స్టార్ట్ చేసేస్తుంది రుద్రాని. ఇక వెంటనే నీ కోడలు ఇంత పని చేసిందో చూడు, తన చేతికి పెత్తనం ఇచ్చినందుకు మనల్ని కూడా మట్టి బొమ్మలకు రంగులు వేసుకునే దాకా నిద్రపోదే ఏమో తల్లి మహాతల్లి అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అంటూనే ఉంటుంది. ఎందుకు ధాన్యలక్ష్మి చిన్న చిన్న దీనికే నోరు పారేసుకుంటున్నావు? కావ్య చేసిందంటే దానికి ఏదైనా కారణం ఉండే ఉంటుంది, కారణం తెలుసుకున్న తర్వాతే మాట్లాడాలి, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అపర్ణ కావ్యకైతే ఫోన్ చేస్తుంది. కావ్య ఏమో ఇక ఐదు కోట్లు వచ్చినాయి కదా, బిజినెస్ని బాగా ముందుకు తీసుకొని వెళ్తూ ఉండటంతో బిజీగా ఉంటుంది. కావ్య నీతో కొంచెం మాట్లాడాలి, బిజీగా ఉన్నావా అని అనగానే, అవునత్తయ్య గారు, కావలసి వస్తే ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని అనగానే, సరేలే ఇక్కడ కూడా అంత అర్జెంటు విషయాలు ఏమీ లేవు, ఉంటాను అని చెప్పేసి అపర్ణ అయితే ఫోన్ పెట్టేస్తుంది. బాగుంది, నువ్వు నీ కోడలు ఇద్దరూ బిజీనే, ఖాళీగా ఉన్నది మేము ఒకట్లే అన్నమాట. మమ్మల్ని ఎలాగో విలువ గౌరవం లేకుండా తీసేసి పడేసింది, కనీసం అత్తగారివి ఫోన్ చేస్తే చెప్పండి అని కాకుండా బిజీగా ఉన్నాని ఫోన్ పెట్టేసింది, ఎంత పొగరో అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి రుద్రాని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాని నువ్వు వెళ్ళు, నేను ఆటోలో అయితే రాలే రాను అని చెప్పేసేసి అనగానే, ఇదేదో బాగుంది వదినా, నాకేం పని ఆటోలో వెళ్ళటానికి, ఈ కార్ల సంగతి తేలిన తర్వాతే నేనేనా అడుగు తీసి బయటకు పెట్టేది అని చెప్పేసేసి ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మరోపక్క అనామిక ఇక మొత్తానికి అయితే ఈ నందకిపో నందకిషోర్తో నందకిషోర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటో నేను ఇక్కడ ఉన్నానని ఎవరికి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు, కానీ రాజ్ వంద కోట్లు ఇస్తాడా అని అనగానే అబ్బా ఎందుకు ఇవ్వడు అని చెప్పేసేసి అనామిక అంటూ ఉంటుంది. ఏంటో అనామిక నువ్వు చేయమన్నట్టుగానే అంతా చేస్తున్నాను అని అంటూ ఉంటే, చూడు రాజ్కి వాళ్ళ తాతయ్య అంటే చాలా గౌరవం, ఇష్టం, ప్రేమ, అందుకోసమే కదా నీకు ఇప్పటికే ఇరవై కోట్ల అప్పును తీర్చేశాడు. ఇలా నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళావనుకో ఇక రాజ్ ఆస్తి మొత్తానికి కూడా పోయి రోడ్డున పడతాడు, వంద కోట్లు నీకిస్తాడు అని చెప్పేసి అనగానే నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, హ్యాస్టీజ్ ఇలా జరిగితే ఓకే అని చెప్పేసేసి అంటూ ఉంటాడు ఇక నందకిషోర్ అయితూ ఉంటే. ఇక వీళ్ళిద్దరూ కూడా ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఒక్కసారిగా పోలీస్ ఇన్స్పెక్టర్కి ఇతన్ని కనుక పట్టుకుంటే వాళ్ళ యొక్క ఫ్యూచర్ బాగుంటుందని చెప్పేసేసి, ఎందుకంటే నందకిషోర్ లాంటి వాళ్ళు రాజు ఒక్కరికే కాదు టోపీ పెట్టింది, ఎంతోమంది కంపెనీలకు టోపీ పెట్టారు. అలాంటి వ్యక్తిని కనుక త్వరగా పట్టుకుంటే వాళ్ళకి వెంటనే గ్రోత్ ఉంటుందని, నెక్స్ట్ లెవెల్లో పోస్టింగ్ ఉంటుందని చెప్పేసేసి చెప్పటంతో ఆ పోలీస్ వ్యక్తి సూపర్గా తెలివిగా ఆలోచిస్తాడు. ఒకప్పుడు నందకిషోర్ తోటి చేతులు కలిపిన పోలీస్ ఆఫీసరే, కానీ ఇప్పుడు మాత్రం అతనితో చేతులు కలిపినట్టుగానే ఉంటాడు, కానీ త్వరగా డిపార్ట్మెంట్కి పట్టించేయాలని కక్షతోనే తిరుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అతనికి ఇన్ఫర్మేషన్ వస్తుంది, తను ఎక్కడికి వెళ్ళలేదు, ఇండియాలోనే ఉన్నాడు అని చెప్పేసేసి. ఇక ఈ విషయం తెలుసుకున్న వెంటనే రాజ్కి అయితే ఫోన్ చేస్తారు. రాజ్, మనం అనుకున్నాం వాడు ఎక్కడికో ఫారెన్ వెళ్ళిపోయాడు అని, కానీ వాడు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అనగానే, అవునా, thank you thank you so much, ఎక్కడ లొకేషన్ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందో లొకేషన్ని నాకు షేర్ చేయండి, నేను ఇప్పుడే నా మిసెస్ని తీసుకొని వస్తున్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, మిసెస్ నా ఈ టైంలో ఆడవాళ్ళని ఎందుకు చెప్పు రమ్మని చెప్పి నువ్వు ఒక్కడికే రా రాజ్ అని అనగానే ఓకే సార్ అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, ఏంటండి హడావిడిగా బయలుదేరుతున్నారు అని అనగానే, ఇవాళ ఏంటో కావ్య నీకు అంతా మంచి జరుగుతుంది, ఈరోజు అన్ని హ్యాపీనెస్సే, కనిపించలేదు అనుకున్న నందకిషోర్ గారు దొరికాడు అని అనగానే, అవునా అండి, ఎక్కడ ఆ విషయాన్ని ఇంత స్లోగా చెప్తారేంటండి, పదండి వెళ్దాం అని అనగానే ఎస్ఐ గారు లేడీస్తో పాటు ఎందుకు నువ్వు ఒకరివే వస్తే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు అని అనగానే, అవునా, అయితే అప్పుడు నన్ను రావద్దు అంటారా, సరే అయితే ఇంతకీ ఏ లొకేషన్ అండి అని చెప్పేసి అనగానే, ఇదిగో ఇప్పుడే లొకేషన్ని నాకు షేర్ చేశారు అని అనగానే, ఏవండి నేను రాను కానీ ఎందుకైనా మంచిది లొకేషన్ని నాకు కూడా షేర్ చేయండి అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఈ రకంగా లొకేషన్ షేర్ చేసుకున్న తర్వాత రాజ్ అయితే వెళ్తాడు. అయితే ఇక కావ్య వచ్చేసేసి నేను కూడా వెళ్తాను, వాడు మొన్న కూడా అంతే నా భర్తకు టోపీ ఇచ్చి దూరంగా పారిపోయాడు, ఇన్ని రోజుల తర్వాత అవకాశం వచ్చింది, దేవుడు ఉన్నాడు కాబట్టి వాడిని పట్టుకొని తీరాల్సిందే, ఈసారి వాడు తప్పించుకోవటానికి ఛాన్సే లేదు అని చెప్పేసేసి ఇక ఈ రకంగా రాజు వాళ్ళు అయితే వెళ్తూ ఉంటారు. అయితే ఇక వాళ్ళు రాజు వాళ్ళు వెళ్తూ ఉండగా ఇక ఎలాగైనా తప్పించుకోవాలి, పోలీసులకు తెలిసిపోయిందనే ఇన్ఫర్మేషన్ అయితే నందకిషోర్కి అయితే వచ్చేస్తుంది. ఇక ఏం చేయాలరా దేవుడా అనుకుంటూ ఉండగా, నువ్వు చూడు సింగిల్గా నువ్వు వెళ్తే ఎవరికైనా అనుమానం వస్తుంది, అదే లేడీ నేను కారు డ్రైవ్ చేస్తే ఎవరికీ అనుమానం రాదు, నువ్వు హ్యాపీగా బ్యాక్ బ్యాక్ సైడ్లో కనిపించుకోకుండా ఉండు, నేను స్పీడ్గా వెళ్ళిపోతాను అని చెప్పేసేసి అనగానే సరే అని చెప్పేసేసి మన కావి మన అనామిక అయితే కార్ డ్రైవ్ చేసి నందకిషోర్ని పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కాబట్టి కనిపించుకోకుండా చేయాలి అని ప్లాన్ అయితే చేస్తుంది. ఈ బా ఈ ప్లాన్లో భాగంగానే రాజు వాళ్ళు వెళ్తారు, పోలీస్ వాళ్ళు వెళ్తారు. కానీ ఆపటికి ఆ లొకేషన్లో ఇక మన నందకి కిషోర్ అయితే కనిపించడా. ఇక కావ్య ఏమో లొకేషన్ తీసుకుని వెళ్తూ ఉండగా కార్య కార్య కావ్య వెళ్తున్న ఆటోకి వచ్చేసేసి అనామిక స్పీడ్గా వస్తుండటంతో ఒక్కసారిగా ఆటో ఆపి, ఏ ఏంటి నీకు కళ్ళు కనిపించడం లేదా, అయినా ఇంత స్పీడ్గా వెళ్తున్నావేంటి అని అనగానే, అమ్మో కావ్య, ఇప్పుడు బ్యాక్ సీట్లో ఉన్న వ్యక్తిని చూస్తే నిజాలన్నీ బయటపడిపోతాయి, దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏదో రకంగా కావ్యని తప్పించేసేసి కాసేపు మాట్లాడి నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి అనామిక కంగారు పడిపోతుంది. ఇదేంటిది, ఎప్పుడు చూసినా ఇక సంక్రాంతి పండక్కి కోడి పుంజులాగా లేచిపోయి నా మీదకి వచ్చేది, అటువంటిది ఇప్పుడు ఎందుకు దీని ముఖంలో కంగారు కనిపిస్తుంది, భయపడుతుంది ఏంటి అని చెప్పేసి కావ్యకు కూడా అనుమానం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి కావాలని నా దారికి నువ్వు వచ్చి నేను అడ్డుపడ్డానంటావేంటి అనుకున్నానులే, చివరాఖరికి మీ బతుకు ఇలానే వస్తుందని చెప్పేసి ఆటోలో వచ్చావు, తర్వాత తర్వాత రోడ్డున పడతారు, నాకెందుకు తెలీదు, ఆ అప్పు కూడా అదే విషయం చెప్పాను, కానీ కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పేసి కళ్యాణ్ని వదిలిపెట్టడం లేదు పాపం అని చెప్పేసేసి అనామిక కంగారు పడిపోతూ భయపడుతూనే ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల రాజు వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇన్ఫర్మేషన్ రాజు అయితే కావ్యకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇక వాడు మళ్ళీ తప్పించుకున్నాడు అని చెప్పేసి అప్పుడు కావ్యకు అనుమానం వస్తుంది. అసలు నా నాకంటూ ఉన్న శత్రువు అంటే ఈ అనామికనే, దుగ్గిరాల కుటుంబాన్ని నడు రోడ్డు మీద పడేస్తానని ఛాలెంజ్ చేసింది. ఇక ఆ వ్యక్తి ఏమో కనిపించడం లేదు, దీని ముఖంలోనేమో కంగారు కనిపిస్తుంది. ఇక ఆ నందకిషోర్కి ఉన్ను ఈ అనామికకు ఏమైనా సంబంధం ఉందా అన్నట్టుగా కార్లో చూస్తూ ఉంటుంది. అయితే ఇక ఆ అనామిక కార్లో ఎక్కిపోయి కావ్యని మాటల్లో పెట్టేసి వెళ్ళిపోతూ ఉండగా అనామిక బ్యాక్లో బ్యాక్ సీట్లో ఎవరో వ్యక్తి కనిపించడంతో కావ్య షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మన కావ్య రాజ్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఏవండి, అనామిక చాలా సైలెంట్గా కనిపించుకోకుండా ఫాస్ట్గా వెళ్తుంది. అనామికని కనుక మనం క్యాచ్ చేస్తే అదే కార్లో ఉన్న వాడు కూడా దొరుకుతాడండి. ఇప్పుడే వెళ్ళింది, నేను కూడా అటే ఫాలో అవుతున్నాను, మీరు కూడా వెళ్ళండి అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. ఇక కా అనామిక కార్ని కొంచెం సేపు ముందుకు వెళ్ళిన తర్వాత అటు పోలీస్ వ్యాను, ఇటు మన కావ్య ఆటో, అటు పక్క రాజ్ అందరూ కూడా చుట్టుముట్టేయటంతో అనామిక ఎటు వెళ్ళలేదు. అనామిక కారు ఆపుతుంది. కారులో నుంచి బయటకు వస్తుంది. తన పక్క నుంచి ఇక వంద కోట్లకు టోపీ పెట్టిన ఈ నందకిషోర్ కూడా బయటకు వస్తాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా దుగ్గిరాల వారి కుటుంబంతో కంపెనీతోటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని రోడ్డు మీద పడేయాలనుకున్న అనామిక ఇద్దరిని కూడా పోలీసులు అయితే తిన్నగా తీసుకుని వెళ్తారు. ఒక్కసారిగా రాజు వాళ్ళ ఊపిరైతే హమ్మయ్య అని చెప్పేసేసి చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఇప్పటిదాకా మన కావ్య మీద నోరు వేసుకొని పడిపోతూ కావ్య మనల్ని కూడా తనలానే ఒక పేదరాల్ని చేయబోతుంది, మట్టి కుండలకు రంగులు వేసేటట్టు చేస్తుంది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా. ఇక టీవీల్లోనూ న్యూస్లోనూ వచ్చిన తర్వాత ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు తాతయ్య వంద కోట్లకు ఇక సైన్ చేశారు కాబట్టి మనకి ఇదంతా జరిగింది. ఇప్పుడు వాడు దొరికాడు కాబట్టి బ్యాంకు వాడు మన జోలికే రాడు. మొత్తానికి బ్యాంకు వాళ్ళు వాడి దగ్గరికే వెళ్తున్నారు. ఇక మనకేమీ సంబంధం లేదు. మనం పే చేసిన ఇరవై కోట్లు కూడా తిరిగి మన అకౌంట్లోకి ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేసరికి వచ్చేస్తాయి. దీని అంతటికీ కూడా కారణం నా భార్య కళావతినే. పెళ్లి చేసుకున్నప్పుడు ముసుగు వేసుకుని చేసుకుంది అని ఎన్నో మాటలు అన్నాను. పెళ్ళైన తర్వాత భార్యగా తనని ఏ రోజు చూడలేదు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, దేవుడు అదృష్టం ఉన్నవాడికి మంచి వాళ్ళకు మంచి చేస్తారు అంటారు. అందుకోసమే నాకు కళావతి లాంటి భార్య దొరికింది. కళావతి లేకపోతే నా లైఫ్ ఏమైపోయేదో ఊహించుకుంటుంటేనే భయం వేస్తుంది. ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకు కళావతిని నా భార్యగా రావాలి. I love you Kalavathi. ఈరోజు నీ మూలాన్ని చేతే నేను ఇంత పెద్ద కష్టం నుంచి బయటపడ్డాను అని చెప్పేసి అందరి ముందు ఎప్పుడూ కూడా ఈగోతో ఉన్న మన రాజ్ ఈగోలన్నింటినీ పక్కన పెట్టేసేసి అందరి ముందు I love you చెప్పి హక్ చేసుకోవటంతో అమ్మమ్మ గారు వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇంతకాలం ఇంత పెద్ద భారాన్ని తల మీద వేసుకొని ఇంత చిన్న వయసులో అంత టెన్షన్ని పడ్డారా ఇద్దరు కూడా, నిజంగానే మీరిద్దరూ చాలా గ్రేట్ అని చెప్పేసేసి అందరూ పొగుడుతూ ఉంటారు. ఇక అప్పుడు మన అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, రాజ్ ఎప్పుడు మీ తాతయ్య ఒక మాట చెప్తూ ఉంటారు, కావ్యను బాగా చూసుకో, ఇంటికి వారసుని ఇవ్వు అని చెప్పేసేసి. త్వరగా నువ్వు వారసుని ఇస్తున్నావని కావ్య నెలతప్పిందన్న విషయం తెలిసిందే అనుకో, తాతయ్య అప్పుడైనా కళ్ళు తెరుస్తారేమో. తాతయ్యకు ఇష్టమైన విషయాలు తెలిస్తే త్వరగా స్పృహలోకి వస్తారని నాకు అనిపిస్తుంది. కాబట్టి నా మనవరాలు తల్లి అయితే నా భర్త కళ్ళు తెరుస్తాడనిపిస్తుంది అని చెప్పేసి అనగానే రాజ్ అదెంతలోకి నానమ్మ, ఇక ఇంతకాలం నా భార్యకు కష్టాలే ఉన్నాయి, ఇక నుంచి నా కావ్యను జాగ్రత్తగా మంచిగా చూసుకుంటాను అని అనగానే, ఏంటండి మళ్ళీ బూత్ బంగ్లాకు తీసుకుని వెళ్తారా ఏంటి అని కావ్య అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. ఇక మన రుద్రాని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అనుకున్నట్టుగానే ఇక నుంచి కావ్యను చాలా మంచిగా భార్యను ప్రేమిస్తూ చూసుకుంటూ ఉంటాడు రాజ్. మరి భార్యాభర్తలు ఇంత సంతోషంగా ఉన్నప్పుడు రుద్రాణి లాంటి వాళ్ళు, జైలుకి వెళ్ళిన అనామిక లాంటి వాళ్ళు మధ్యలో పుల్లలు పెట్ట పెట్టడానికి రెడీగానే ఉంటారు కదా. మరి వీళ్ళిద్దరి మధ్య కావ్య నిలతప్పిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య సునామీ సృష్టించడానికి ఎటువంటి ప్లాన్లు వేసుకుంటూ అనామిక రుద్రాణి వాళ్ళు వస్తున్నారో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.